S N M R Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర మూడవ భాగం. సిగ్గుపడుతూ ఇంటికి వస్తుందనుకున్న కూతురు ఏడ్చి ఏడ్చి మొహమంతా ఉబ్బిపోయి అదో రకమైన నీరసాన్ని మూటగట్టుకుని ఇంటికి రావడంతో శైలజకి నోట్లో మాట రాలేదు. అక్కను ఆట పట్టిద్దామని హుషారుగా బయటకొచ్చిన నిక్కీకి కూడా అంతులేని దైనత్వం మొహంలో కనిపిస్తున్న నేత్రని చూడగానే ఏం జరిగిందో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయాడు. అరవింద్ అక్కడే ఉండడంతో రాని నవ్వు నటిస్తూ రామ్మా రండి బాబు అంటూ లోపలికి తీసుకెళ్లి అల్లుడికి మర్యాదలు చేసి నేత్రని లోపలికి తీసుకెళ్ళింది శైలజ. ప్రభాకర్ కూడా రండి బాబు టిఫిన్ చేద్దురు కానీ అంటుంటే, వద్దండి, ఇక నేను నేత్ర బయలుదేరతాం. అప్పుడేనా? కానీ బాబు కనీసం రెండు రాత్రులన్నా మా ఇంట్లో. చూడండి, ఇలాంటి ఫార్మాలిటీస్ నాకు ఇష్టముండవు. నిన్న కూడా మీరు బాధపడతారని అన్నిటినీ ఓపిగ్గా చేశాను. ఇప్పుడు కూడా మీకు మాట చెప్తామని ఇక్కడికి వచ్చాను. నేను చాలా బిజీ పర్సన్ని, నా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు అంటుంటే మోహన్ రావు అందుకుని, అరవింద్ ఒక్క రెండు రోజులు ఇక్కడ ఉండి వెళ్లాల్సింది. డాడ్ ప్లీజ్ నన్ను ఎక్కువ కంపెల్ చేయకండి, నాకు చాలా పనులున్నాయి, నేను ఇక బయలుదేరుతాను అనడంతో అతని గొంతులోని కాఠిన్యానికి కాసేపు అతని అల్లునిగా చేసుకుని తప్పు చేశానా అని అనిపించినా అతని పని విషయంలో నిక్కచ్చిగా ఉంటాడని అర్థమై సరేనంటూ తలూపాడు ప్రభాకర్. నేత్రా, ఏమైందే, అలా ఉన్నావేంటి అని శైలజ అడగగానే అమ్మా అంటూ ఆమెని చుట్టుకుపోయి చిన్నపిల్లలా గుక్కపెట్టి ఏడుస్తోంది నేత్ర. ఏమైందమ్మా, అబ్బాయి ఏమైనా ఇబ్బంది పెట్టాడా? ఆమెను వదలకుండానే జరిగిందంతా చెప్పి నాకు చాలా భయంగా ఉందమ్మా, అతన్ని చూస్తుంటేనే వణుకు పుడుతుంది అంటూ ఏడుస్తుంటే స్థాణువులా నిలబడిపోయింది శైలజ. ఇంతలో శైలు అంటూ ప్రభాకర్ రావడంతో అటుపక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది నేత్ర. ఏంటండి, అల్లుడు గారు అమ్మాయిని తీసుకెళ్తానంటున్నారు అనగానే ఇద్దరూ షాక్గా చూస్తుంటే, నిన్ననేగా పెళ్ళయింది, సారి కట్టి పంపడానికి ఒక ఐదు రోజులైనా పడుతుంది. ఈ కాలంలో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారు? అబ్బాయి చాలా తొందర మీదున్నాడు, అతనికేదో అఫీషియల్ పనులున్నాయట, ఎప్పటికైనా పంపాల్సిందే కదా. అది కాదండి, ఇప్పటికిప్పుడంటే ఎలా? అమ్మాయి కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా. శైలు, నేత్ర ఎవరితోనైనా ఇమిడిపోగలదు, తను వెళ్ళేది తనింటికి. అధిక ప్రసంగం ఆపి ముందు అమ్మాయి బట్టలన్నీ సర్దిపెట్టు అని చెప్పి ప్రభాకర్ వెళ్ళిపోయాడు. ఏడుస్తూ, నేను వెళ్ళను, నాకు చాలా భయంగా ఉందమ్మా, ప్లీజ్ అమ్మా నన్ను పంపించకు అంటుంటే, నువ్వేం భయపడకు, నేనొకసారి మాట్లాడతానని చెప్పి వెళ్ళింది శైలజ. బాబు, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి, అమ్మాయిని ఇంకో నాలుగు రోజులు మా ఇంట్లోనే పెట్టుకుని పంపిస్తాను. చూడండి, ఆల్రెడీ పుట్టినప్పటి నుండి మీ దగ్గరే ఉంది కదా, నిన్నే మాకు పెళ్ళయింది, ఇక నుండి ఉండాల్సిందే నా దగ్గర. మీ అమ్మాయిని నేనేమీ ఏడిపించుకు తినను, మీరంతలా భయపడాల్సిన అవసరం లేదు.
అనగానే ఇంకేమీ మాట్లాడలేక శైలజ సైలెంట్ అయిపోతే ఆవిడ తల్లి మనసును అర్థం చేసుకున్న మోహన్ రావు పక్కకి వచ్చి, చూడమ్మా, అరవింద్ గురించి మీరు భయపడాల్సిన పనిలేదు. వాడి కొంచెం కోపం ఎక్కువ, అంతేకాని ఎవరిని ఇబ్బంది పెట్టే స్వభావం కాదు. తల్లిగా మీ భయం మీకుంటుంది. కొత్త చోటికి ఉన్నట్టుండి వెళ్ళిపోవాలంటే నేత్రకి భయంగానే ఉండొచ్చు. కానీ అక్కడ మీరు అనుకున్నట్టుగా ఏమీ ఉండదు. అక్కడుండేది కేవలం వాళ్ళిద్దరూ మాత్రమే. నేను కూడా త్వరలోనే అమెరికా వెళ్ళిపోతున్నాను. నా మీద నమ్మకం ఉంచి నేత్రని పంపించండి అనగడంతో ఈ మాటలన్నీ విన్న ప్రభాకర్ కూడా, శైలు నువ్వెందుకింత ఆలోచిస్తున్నావు? ప్రభాకర్కి ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతుంటే, నువ్వేంట్రా తన మీద అరుస్తావు? ఆడపిల్లకి తల్లి మీద ప్రేమ ఉంటుందో నీకు తెలీదు. తన భయంలో అర్థముంది. చూడమ్మా, నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్మండి అనడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయింది శైలజ. అరవింద్ తొందర పెట్టడంతో ఉన్న టైంలోనే నేత్రని అత్తారింటికి పంపడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు ప్రభాకర్. భయంగా ఉందమ్మా అంటుంటే, మరేం పర్లేదు, వెళ్ళగానే నాకు ఇమ్మీడియట్గా ఫోన్ చెయ్యి, అప్పుడే మనం ఒక అభిప్రాయానికి రాయడం మంచిది కాదు, సరేనా అని చిన్నగా చెప్తుంటే కళ్ళజోడు చాటున కన్నీళ్ళని ఎంత దాచుకుందామన్నా ఆగకుండా వస్తుంటే నేత్ర అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు ప్రభాకర్. నాన్న అంటూ అతన్ని చుట్టుకుని ఏడుస్తుంటే అబ్బాయికి కాస్త కోపం ఎక్కువలాగుంది. చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివానవుతాయి. కాబట్టి తనకి నచ్చినట్టుగా మసలుకో, నీకు నచ్చినట్టుగా అతన్ని మార్చుకో. నేను వెళ్ళను నాన్న, నాకు నిజంగానే చాలా భయమేస్తుంది. పిచ్చి తల్లి, ఎందుకమ్మా భయం? నా నేత్ర చాలా ధైర్యవంతురాలు. నీ మంచితనానికి నీకున్న మొండితనానికి ఎలాంటి వాళ్ళైనా మారిపోతారు. అలాంటిది ఆ అబ్బాయి ఒక లెక్క. నీకిష్టమైన చదువు కోసం నాతో నెల రోజులు మాట్లాడకుండా, భోజనం కూడా సరిగా తినకుండా నిరాహార దీక్ష చేసిన దానివి అతని కోపాన్ని మార్చుకోలేవా అంటుంటే ఏమీ అనలేక కన్నీళ్లతో సరేనంటూ తలూపింది నేత్ర. నిక్కీ, బాగా చదువుకో. సరేనక్క, జాగ్రత్త. నేను వారానికి ఒకసారైనా నిన్ను చూడ్డానికి వస్తుంటాను. అప్పటికే వాళ్ళ సెంటిమెంట్ అంతా చిరాగ్గా చూస్తున్న అరవింద్, ఇంకా ఎంతసేపు మీ అమ్మాయిని పంపే ఆలోచన ఉందా లేదా అంటూ చిటపటలాడడంతో అందరి వీడ్కోలుల మధ్య కారులో ఎక్కి కూర్చుంది నేత్ర.